భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Manuguru పట్టణానికి చెందిన అడపా స్ఫూర్తి తన ప్రతిభతో అందరికీ ఆదర్శంగా నిలిచింది. ప్రభుత్వ ఏటీసీలో ఎంజీబీ కోర్సు చదువుతున్న స్ఫూర్తి తన తండ్రి మెకానిక్, సోదరుడు ఎలక్ట్రీషియన్ సహకారంతో ‘ఎకో వారియర్’ పేరిట ఎలక్ట్రిక్ వాహనాన్ని తయారు చేసింది. ఇనుము, ప్లాస్టిక్ వ్యర్థాలతో 40,000 రూపాయల ఖర్చుతో నిర్మించిన ఈ వాహనం 400 వాట్ల బ్యాటరీతో 4 గంటల ఛార్జింగ్తో 40 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇద్దరు కూర్చునేలా రూపొందిన ఈ వాహనం జీరో పొల్యూషన్కు చిహ్నంగా నిలిచింది. స్ఫూర్తి తండ్రి ప్రవీణ్ మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులున్నా కూతురు విజయం సాధించడం సంతోషాన్నిచ్చిందని అన్నారు. ప్రభుత్వ సహకారంతో పెద్ద వాహనాలు తయారు చేయగలమని చెప్పారు. స్ఫూర్తి మాట్లాడుతూ స్క్రాప్ మెటీరియల్తో వాహనం తయారు చేయడం గర్వంగా ఉందని, ప్రభుత్వం ప్రోత్సహిస్తే మరిన్ని వాహనాలు నిర్మిస్తానని తెలిపింది. Manuguru గవర్నమెంట్ ఐటీఐ ట్రైనింగ్ అధికారి రవి మాట్లాడుతూ స్ఫూర్తి ప్రతిభ అద్భుతమని, ఈ వాహనం రోడ్లపై తిరుగుతుండటం గర్వకారణమని అన్నారు.
ఈ ప్రాజెక్ట్ ఎలక్ట్రిక్ వెహికల్ అంటే ఒకటి ఇలా ఎలక్ట్రిక్ వెహికల్ చేస్తే బాగుంటుందని మా sir trade incharge Rajender sir నాకు ఇట్లా ఒక సజెషన్ ఇచ్చారు. నేను ఇంట్లో చెప్పడం జరిగింది. డాడీ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల వద్దు అనేసి అన్నారు. నేను ఇంకా ఫోర్స్ చేసి, నేను సార్ ఫోర్స్ చేసి అడిగేసరికి డాడీ కాదనలేక మేము వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. 2 మంత్స్ పట్టింది ఇది ఫినిష్ చేయడానికి. నాకు 40,000 అయ్యింది. నేను స్క్రాప్ని యూజ్ చేసుకొని చేయడం జరిగింది. ఇందులో 4 బ్యాటరీస్, ఒక సింగిల్ మోటార్ యూజ్ చేయడం జరిగింది. సింగిల్ మోటార్కే రివర్స్ ఉంటుంది. 4 బ్యాటరీస్ అవసరం లేదు, ఒక సింగిల్ బ్యాటరీ వేసుకుంటే సరిపోతుంది 48 వోల్ట్స్ది. కానీ అంత బడ్జెట్ లేక మేము 4 బ్యాటరీస్ మా ఇంట్లోనే వేసుకున్నాము. నా ప్రాజెక్ట్ సక్సెస్గా ఇట్లా అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
అయితే ఇటీవల మాకు లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ ఐటీఐ నందు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ రావడం జరిగింది. ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లో టాటా వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణతో టైఅప్ అయ్యి అడ్వాన్స్డ్ కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఆ అడ్వాన్స్డ్ కోర్సెస్లో one of the EV mechanic, electric vehicle EV mechanic అనే ఒక కోర్సు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ కోర్సులో ఉన్నటువంటి ఒక మా యొక్క విద్యార్థి అయినటువంటి స్ఫూర్తి అనే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ను స్క్రాప్ నుండి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ను తయారు చేయడం జరిగింది.